అరే, నేను దేవుని మాటను కాదని నినవే పట్టణానికి వెళ్ళమంటే తర్షీషునకు పోతూ ఉన్నాను కదా, ఏంటబ్బా ఇలా చేశాను ఏంటి అని ఆలోచించాల్సింది పోయి యోనా ఏమనుకో, ఏముందిలే మామూలే, అంత బాగానే జరుగుతుంది కదా, ఏం కష్టమేం లేదు కదా, తర్వాత పోయి ఏదో ఒకటి చేయొచ్చులే అని అనుకొని గాఢ నిద్రావస్థలోనికి వచ్చేసాడు. గాఢ నిద్రావస్థలోనికి రావటం దేనికి సూచన అంటే ఇక పట్టి పట్టనట్లుగా జీవించు. అంత బాగానే ఉంది కదా, నేను ఎందుకు మారాలి, నాకేం తక్కువేం లేదు కదా, నాకెందుకు దేవుడు, నాకు కావాల్సినవన్నీ దొరుకుతూ ఉన్నాయి కదా, నేను ఎందుకు ప్రార్థన చేయాలి, నేను ఈ పాపం చేస్తూ ఉన్నా కూడా నేను బాగానే ఉన్నాను కదా, ఎందుకు మానుకోవాలి? విపరీతమైన బుద్ధి. యోనా కూడా అదే చేస్తూ ఉన్నాడు. దేవుడికి అవిధేయత చూపి పశ్చాత్తాపపడాల్సింది పోయి ఇప్పుడు గాఢ నిద్రావస్థలోనికి వచ్చాడు. దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు? ఓడ బద్దలైపోవు స్థితికి వచ్చేంత తుఫాను వచ్చి యోనాను కదిలిస్తూ ఉన్నాడు. ఇప్పుడు నా మాట చాలా జాగ్రత్తగా వినాలి. మన జీవితాలలో దేవుడు కొన్ని పాఠాలు నేర్చుకోవాలని ఆశిస్తూ ఉన్నాడు. మనం ఏదైనా అవలక్షణాలు కలిగి ఉన్నప్పుడు, దేవునికి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్నప్పుడు అవి తప్పు అని చెప్పటానికి, చూపించడానికి దేవుడు మనకు ఎన్నో అవకాశాలు ఇస్తాడు. కానీ ఎప్పుడైతే మనం ఆ యొక్క అవకాశాలను సద్వినియోగం చేసుకోమో ఒక్కసారి మనం విదిలిస్తాడు. ఆ పెద్ద గాలి తుఫాను వచ్చేటట్లుగా ఓడ మీదకి ఎలా చేశాడో కొన్నిసార్లు మన జీవితంలో కూడా అనుమతిస్తాడు. దేవుడు అలా చేస్తాడని కాదు, అనుమతిస్తాడు. ఒక ఉదాహరణ చెప్పనివ్వండి. ఒక వ్యక్తి 10వ అంతస్తు నుంచి క్రింద భూమి మీద ఉన్నటువంటి ఒక వ్యక్తిని పిలుస్తూ ఉన్నాడట. పేరు పెట్టి పిలుస్తుంటే 10వ అంతస్తు నుంచి పిలుస్తూ ఉంటే కింద వ్యక్తికి వినిపిట్లా, పైకి చూడట్లా. కాబట్టి ఆలోచించి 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 ఏం చేశాడంటే చుట్టుపక్కల ఉన్న 2-3 రాళ్ళు తీసుకొని, చిన్న రాళ్ళు అంటే పెద్దవి కాదు, చిన్న గులకరాళ్ళు తీసుకొని వేయటం ప్రారంభించాడు. ఒకటి తగిలితే పట్టించుకోలే, రెండు తగిలితే పట్టించుకోలే, పదే పదే తగులుతూ ఉంటే ఏంటబ్బా రాళ్ళు పడుతున్నాయని అప్పుడు పైకి చూస్తే ఇంతవరకు నీకు అర్థం కాలేదు, నేను పిలుస్తూ ఉన్నానని ఆ యొక్క వ్యక్తి అంటూ ఉన్నాడు. అలా దేవుడు మనల్ని బాగా బుజ్జగిచ్చి ప్రేమతో చెప్తూ ఉంటే మనలో కొంతమందికి అర్థం కావు. అందుకని దేవుడు ఏం చేస్తాడు? ఈ చిన్న రాళ్ళు వదులుతాడు, అనుమతిస్తాడు అన్నమాట, అనుమతిస్తాడు. దేవుడు హాని చేయడు, కానీ మనకు నేర్పిస్తాడు. అందుకనే కొన్నిసార్లు ప్రేమైన దేవుని బిడ్డలారా, మనలో కొంతమందికి ఉన్నటువంటి అలవాటు ఏంటంటే ఇంట్లో పెద్ద గొడవ జరగాలి, అప్పుడు ఫ్యామిలీ ప్రేయర్ గురించి ఆలోచిస్తారు, అంతవరకు ఆలోచించం. అంటే ఇవన్నీ కూడా యోనాకు గొప్ప తుఫాను ఏ విధంగా దేవుడు వదిలాడో, ఏ విధంగా అనుమతించాడో ఆ విధంగా దేవుడు మన జీవితంలో కూడా అనుమతిస్తూ ఉంటున్నాడు. కానీ ఒక మాట చెప్పమంటారా? దయచేసి నా మాట వినండి. ప్రతి ఒక్కరూ కూడా దెబ్బ తగిలించుకునే పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం లేదు.